ఎల్లారెడ్డి మండలం సాగర్ ప్రాజెక్టు ముంపు రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నాను నిజాంసాగర్ ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ కారణంగా నాగిరెడ్డిపల్లి మండలంలోనే చాలా గ్రామాల్లో వేల ఎకరాలు మురిగిపోయాయి ఆరు వేల ఎకరాలు ఏడు వేల ఎకరాలు ముంపుకు గ్రౌత్ అంటున్నారు అసలు లెక్క ఎంత అన్నది కూడా రాసుకునే పరిస్థితి లేదు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకుంటే వాళ్ళు కూడా పనిచేసే పరిస్థితి లేదు వెంటనే ఎంత నష్టం జరిగిందో లెక్క తీసి రైతులకు పరిహారం ఇవ్వాలని కలెక్టర్ ని డిమాండ్ చేస్తున్నాం లేదంటే రైతులతో కలిసి కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తాం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మనం ఎవరికే ఉంటే వాళ్ళు మన మాట వినరు వాళ్ళ కింద ఉండే అధికారులు ఉంటారు కలెక్టర్లు ఉంటారు వాళ్ళు పని వీళ్ళు చెప్తే వాళ్ళు చేస్తారు మరి వీళ్ళు కనబడకుండా వాళ్ళు కూడా చేస్తలేరు అంటే నాకెంత బాధ ఏందంటే ఈ మొత్తం బ్యాక్ వాటర్ ఏదైతే అక్కడ నిజాంసాగర్ బ్యాక్ వాటర్ ఉన్నామో దాంతో మన నాగిరెడ్డి మండలంలో ఈ పోచారం కావచ్చు మాలతు మీద కావచ్చు గోల్లింగాల కావచ్చు చీనూర్ కావచ్చు వాడి నాగిరెడ్డిపేట్ బంజరా లింగంపల్లి కలాన్ తాండూర్ వెంకంపల్లి పల్లి మాటూర్ పెద్ద ఆత్మకూర్ జలాల్పూర్ ఎర్రారం కావచ్చు అన్ని గ్రామాలలో కూడా మరి వేల ఎకరాలు మునిగిపోయినాయి గౌరవం ఏంటంటే అట్లా మునిగిపోయినాయి వెంటనే మళ్ళా పొతం చేసుకొని సరి చేసుకోవాలంటే అదనపు ఖర్చు అవుతుంది కనీసం దానికోసం కూడా ఆలోచన చేయనటువంటి పరిస్థితి ఉన్నది అంతకుముందు మరి పెట్టుకున్నాం మనం ఆఫీసర్లను పెట్టుకున్నాం ఐదైదు వేలకు ఒక్కొక్క ఆఫీసర్ ఉండి ఐదు వేల ఎకరాలకు వచ్చి రాసుకొని పోయాలి పోవాల్సింది ఉండే కానీ కనీసం వాళ్ళు ఆ పని చేస్తలేరు అని చెప్తా ఉన్నారు కాబట్టి నేను ఈ జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా మరి ఈ ప్రాబ్లమ్ను ఈ సమస్యను మీరు చాలా చిన్న సమస్య అనుకొని వదిలేస్తే మేమైతే వదిలిపెట్టదు లేదు అవసరం అంటే వచ్చి మీ కలెక్టరేట్ ముంగట్నే కూర్చుంటాం తప్పితే దీన్ని ఇచ్చిపెట్టేది లేదు ఎందుకంటే మునిగిపోయింది రైతుల రైతుల వల్ల కాదు రైతుల తప్పు కాదు మరి దేవుడి వల్ల జరిగింది ప్రకృతి వల్ల జరిగింది అట్లాంటప్పుడు ఆదుకోవాల్సింది ప్రభుత్వమే కాబట్టి ఖచ్చితంగా ముందుకొచ్చి మరి ఎకరానికి